అందరికీ జై భీమ్ అండి. జై భీమరావు భారత్ పార్టీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న ఒక చర్చ ఏంటంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం. దానికంటే ముందు ఇవాళ మనం ప్రపంచాన్ని దిక్సూసైన సామాజిక పరివర్తనకారులైన మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ని స్మరించుకుంటూ ఈ కార్యక్రమం మొదలు పెడతాం. 1947 నుండి 2019 వరకు ఈ ఆంధ్రప్రదేశ్లో చాలా రాజకీయ పార్టీలు పరిపాలించాయి, పాలన కొనసాగించాయి. అప్పుడు కేవలం ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన మెడికల్ కాలేజీలు కేవలం 12 మాత్రమే. 2019లో వైద్య రంగంలో ఒక విప్లవాత్మక మార్పు కారణం ఏంటంటే 2020లో కోవిడ్ అనే పాండమిక్ రావడం, వైద్యం అనేది ఎంత అవసరం అనేది ప్రతి ఒక్కరు తెలిసింది. దాంట్లో భాగంగానే ఏదైతే ఈ కోవిడ్ పాండమిక్లో నీతి ఆయోగ్, గతంలో మనం దాన్ని ప్లానింగ్ కమిషన్గా చెప్పుకునేవారం, అది ఇప్పుడు నీతి ఆయోగ్గా మారింది. 21 జనవరి 2020, 2020 జనవరి 21 నాడున నీతి ఆయోగ్ ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు కూడాను మెడికల్ని ప్రైవేట్ పరం చేయమని ఒక మార్గదర్శకాలు ఇచ్చింది. సాధారణంగా ప్లానింగ్ కమిషన్ అంటే నీతి ఆయోగ్ ఇచ్చిన మార్గదర్శకాలను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ విధానాన్ని తీసుకురావాలని వ్యతిరేకించడం జరిగింది. ఆ వ్యతిరేకించిన క్రమంలోనే ఒక చారిత్రాత్మకంగా గత 1947 నుంచి 2019 వరకు కేవలం 12 మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వైద్య రంగంలో కూడా అట్టడుగు వర్గాలకి, అది ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, బీసీ అవ్వచ్చు, మైనారిటీ అవ్వచ్చు, వెనకబడిన వర్గాలకి ఉచిత వైద్యంతో పాటు ఉచిత వైద్య విద్య అందించే సంకల్పంతో, ఎందుకంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో డైరెక్ట్ ఆఫ్ ప్రిన్సిపల్ స్టేట్ పాలసీలో స్పష్టంగా ఒక అంశం ఉంది, విద్యా వైద్యం అనేది ప్రభుత్వం చేతిలో మాత్రం ఉండాలి, ప్రైవేట్ వ్యక్తులు ఉండకూడదు. ఎందుకంటే ఇదే అంశాన్ని గతంలో 2004లో కర్ణాటకలో రాయచూరు అనే ప్రాంతంలో అప్పుడు రాజీవ్ గాంధీ ఒక మెడికల్ సైన్సెస్ కూడాను పీపీపీ విధానంలో ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులు దారాదత్తం చేసింది. కానీ 2012 నాటికే ఏదైతే పీపీపీ విధానం ద్వారా ఇచ్చిందో దీన్ని వెనక్కి తీసుకున్నారు. ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తులు అనేవారు సేవ చేయరు, ప్రైవేట్ వ్యక్తులకు మానవత్వం ఉండదు, ప్రైవేట్ వ్యక్తులు కేవలం వ్యాపారం మాత్రం ఉంటుంది అన్న ఆలోచనతోటి ఏదైతే సెప్టెంబర్ 12, 2020 నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజ్ ఎక్కడ కట్టారు, 15 కట్టారా, 10 కట్టారా, 4 కట్టారా, 3 కట్టారా, స్పష్టంగా పబ్లిక్ డొమైన్లో జీవో నంబర్ 113 ఉంది, జీవో నంబర్ 114 ఉంది, జీవో నంబర్ 115 ఉంది, జీవో నంబర్ 116 ఉంది, జీవో నంబర్ 301 ఉంది, జీవో నంబర్ 333 ఉంది. ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీని ప్రభుత్వం కట్టాలని ఆలోచన చేసిన ఒక సంకల్పం. అయితే ప్రభుత్వం మారింది. ఆనాటికే సుమారుగా 17 కాలేజీల్లో 6 కాలేజీలకి సుమారు 5,200 కోట్లు కేటాయిస్తూ నిర్మాణం చేపట్టడం జరిగింది. దానికి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో సీట్లు కేటాయించడం జరిగింది. మిగతా కూడా కట్టే క్రమంలో ప్రభుత్వం మారడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈ కాలేజీల్లో కూడాను ఒక మెడికల్ విధానంలో కూడాను అది ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, మైనార్టీ వెనకబడిన వర్గాలకు కూడాను ఒక సెల్ఫ్ ఫైనాన్స్ పేమెంట్ కానీ ఎన్ఆర్ఐ కోటాలో కూడా ఒక విధానం రూపొందిస్తూ ఈ రాష్ట్ర చరిత్రలో ఒక అద్భుతమైన జీవో తీసుకుని జగన్మోహన్ రెడ్డి. అదే జీవో 108. ఆ 108 ద్వారా 50% సీట్లను జనరల్ కేటాయిస్తూ మిగతా 50% సీట్లు కూడా దాంట్లోనూ ఎన్ఆర్ఐ కోటా కానీ సెల్ఫ్ ఫైనాన్స్తో ఇస్తూ అందరికి న్యాయం చేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం 2024 జూన్ 12 ప్రమాణ స్వీకారం చేసిందో ఇవన్నీ పక్కన పెడుతూ సెప్టెంబర్ 10వ తారీఖున ఒక భయంకర జీవో తెచ్చింది. ఆ జీవో 590. ఈ జీవో ద్వారా మొత్తం 17 ప్రభుత్వ కళాశాలను ప్రైవేట్ కళాశాలగా మార్చింది. అంటే ఇది చాలా దారుణం. ఎందుకంటే ఎప్పుడైతే ప్రభుత్వ చేతిలో ఉన్న విద్య ప్రైవేట్ పరం అయిందో మొత్తం వ్యవస్థ అంతా మారిపోతుంది. ఇవాళ సెల్ఫ్ ఫైనాన్స్మెంట్ కానీ ఎన్ఆర్ఐ కోటాలు కానీ, గత గవర్నమెంట్లో ఎన్ఆర్ఐ కోటా కేవలం 28 లక్షలు ఉంటే ఇవాళ ఈ ప్రభుత్వం దాన్ని 50 లక్షలు చేసింది. గతంలో సెల్ఫ్ ఫైనాన్స్ కేవలం 12 లక్షలు ఉంటే ఇవాళ ప్రభుత్వం 30 లక్షలు చేసుకోవాలి. అంటే విద్యను వ్యాపారపరం చేస్తూ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ రూపంలో మనకు రావాల్సిన ప్రభుత్వం కల్పించవలసిన రాజ్యాంగబద్ధ హక్కులను ఇవాళ రాయచూరే కాదు, గతంలో ఉన్న జార్ఖండ్ లో కూడా గతంలో పీపీపీ విధానం తీసుకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే పీపీపీకి ఇచ్చారు. అంటే మొత్తం జాడా శ్రావణ్ కుమార్ గారు కానీ, పివి రమేష్ గారు కానీ ప్రముఖులందరూ చాలా చక్కగా మాట్లాడుతున్నారు. ఇది పెను ప్రమాదం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ ప్రైవేట్ విధానం అనేది భవిష్యత్తులో ఒక ఎస్సీ సంబంధించిన చెప్పులు కుట్టుకున్న కార్మికుడు కానీ, ఒక ముస్లిం చెందిన ఒక రోడ్డు మీద తాళాలు బాధించిన వ్యక్తి కానీ, ఒక బీసీ చేపల వాడు కానీ, ఇంకా నేతకాడు కానీ ఎవ్వరు కూడా మెడికల్ విద్య మరి అభ్యసించలేరు. కేవలం ఎవరైతే డబ్బు ఉంటుందో, ఎవరైతే విలాసవంత జీవితం గడుపుతారో వాళ్ళందరూ రేపు డాక్టర్లుగా వస్తారు. ఎంబీబీఎస్ కూడా పారాసిటమాల్ ప్రిస్క్రిప్షన్ రాని పరిస్థితి మనం వెళ్తుంది. ఇవాళ కోవిడ్ పాండమిక్ మనం చూసాం, ఒక ఉపద్రవం వచ్చింది. అలాంటి ఉపద్రవాన్ని తప్పించుకోవడానికే ఇవాళ 17 మెడికల్ ప్రభుత్వ కాలేజీలు స్థాపించి విద్యని, వైద్యాన్ని కింద స్థాయి కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తే కేవలం ఒక కక్షపు ధోరణితో, కేవలం మీరు ఇప్పుడు సూపర్ 6 అంటున్నారే, సూపర్ 6 మీరు కొన్ని వందల కోట్లు కేటాయిస్తున్నారు. తల్లికి వందనం మీరు కేటాయించిన ఆ డబ్బుల్లో సగం ఎక్కడ దాకా ఎందుకు? నిన్న మొన్న గూగుల్ సమ్మిట్ అయింది విశాఖపట్నం, వైజాగ్ అంటే జీ అంటే గూగుల్ చెప్తుంది చంద్రబాబు నాయుడు. దానికి ఇచ్చిన మీరు ఇన్సెంటివ్లో 4%లో 1% ఇచ్చినా సరే 17 కాదు 70 ప్రభుత్వ మెడికల్ స్థాపించవచ్చు. కానీ ఆ ఆలోచన ఈ కూటమి ప్రభుత్వం లేదు. ఇవాళ వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు అనేవి పెను ప్రమాదం. మీరు చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఇప్పుడు చాలా శ్రావణ్ కుమార్ చెప్తున్నారు, ఈ మధ్యకాలం ఇంకా కొత్త అంశం వచ్చింది. ఏదంటే మెడికల్ కౌన్సిల్ యాక్ట్ 1984 ప్రకారం అసలు 311 ప్రకారం ఏంటంటే ఇప్పుడు ప్రైవేట్ మేనేజ్మెంట్ కోటాలో ఎవరైనా సరే సీటుకి వెళ్తే వాడికి రిజర్వేషన్లో సీటు రాదు. కేవలం వాడు పేమెంట్తో కోటో, 2 కోట్లు, 3 కోట్లు చెల్లిస్తే మెడికల్ సీట్ వస్తుంది. అంటే ఆ చట్టంలో ఆ కార్పొరేట్ సెక్టర్కి అది అంశం ఉంది, మీరు ఎవరికైనా మీరు దేనికైనా అమ్ముకోవచ్చు. అంటే విద్య అనేది ముఖ్యంగా వైద్య విద్య అనేది దోపిడీ గురవుతుంది. దీని మీద ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ వచ్చిన అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కూడా, ఎందుకంటే గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి ఇదే అంశం తీసుకొస్తే మెడికల్ సీట్లు అమ్ముకున్న ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, మెడికల్ విద్యను అమ్ముకున్న చంద్రబాబు నాయుడు గారు, యువగళంలో లోకేష్ గారు కూడా గళమెత్తేవారు. ప్రభుత్వం మేము వస్తే ప్రభుత్వం తీసుకుంటుందని. మీరు వచ్చాక ఏం చేశారు? ఇవాళ September 23 last month assembly సాక్షిగా చంద్రబాబు నాయుడు ప్రకటన అంటే ప్రగతికి మూలం పీపీపీ అంటున్నారు. ఎక్కడ మనం అర్థం కావట్లేదు. అంటే ప్రగతి జరగాలంటే ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటారు. అసలు ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అర్థం అంటే ప్రభుత్వాన్ని ప్రైవేటు భాగస్వామ్యంతో ముందుకెళ్తుంది. అంటే పెత్తనం ఎంత ప్రైవేట్ వ్యక్తి, బాధ్యతలు ఎవరికి ప్రభుత్వం అవుతుంది. ఇది చాలా పెను ప్రమాదం. కాబట్టి ఏదేమైనా సరే ఇక్కడ తీసుకుంటాం మన విజయనగరం మెడికల్ కాలేజ్ నిన్న చూస్తాను వెళ్ళి, చాలా అద్భుతంగా ఉంది. పేదవాడికి అక్కడ వైద్యం దొరుకుతుంది. పేదరికంలో వ్యక్తులు డాక్టర్లు అవుతారు. కానీ అవేమీ లేకుండా కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యలను జేబీఎం పార్టీతో పాటు ప్రజా సంఘాలు కానీ అన్ని రాజకీయ పార్టీలు కానీ ఐక్యంగా పోరాడాలి. ఎందుకంటే భారత రాజ్యాంగం ముందే చెప్పాను, విద్య అనేది ప్రాథమిక విధుల్లో ఒక భాగం. ఇప్పుడు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ వచ్చింది, నిర్బంధ ఉచిత విద్య కూడా చట్టం ద్వారా వచ్చింది. ఆ విద్యను చట్టం ద్వారా వచ్చిన దాన్ని కూడా మీరు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా పెను ప్రమాదం. ఇట్లా చెప్పుకోవాలంటే బోల్డ్ అంశాలు ఉన్నాయి. మరి కేవలం మీరు బడ్జెట్లో కూడా మొన్న బడ్జెట్లో కూడా వైద్యానికి మెడికల్ కాలేజీ కేవలం 5,200 కోట్లు కేటాయిస్తే ఈ మెడికల్ కాలేజ్ అయిపోతుంది. మీరు గూగుల్ సిమెంట్ పెట్టుకోవచ్చు, ఆర్సెలార్ మిట్టల్ ఇండస్ట్రీని అనకాపల్లి నక్కపల్లి దగ్గర రావచ్చు. సో సుమారు రూపాయికి ఎకరా భూమి మీరు ఇస్తున్నప్పుడు ఎవరికి? పారిశ్రామికవేత్తలకి. అదే రూపాయలు నాలుగో వంతున 5,200 కోట్లు పెట్టి ప్రభుత్వం మెడికల్ కాలేజ్ కడితే ఈ రాష్ట్రంలో ఉన్న సుమారు 60% మంది పేదలకు వైద్యం అందుతుంది. 60% వెనుకబడిన కుటుంబాలు వైద్యులు అవుతారు. ఆ దిశగా మనం ప్రయాణించాలని ఈరోజు ఈ మేధా సదస్సులో కూడా ఈ అంశం మీద క్షేత్రస్థాయిలో పోరాటం చేసి ఏదైతే ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం పైన మోడీ ఆడిస్తున్నారు, కిందన ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్నారు. వీళ్ళు రియల్ స్టార్ వీళ్ళు. సో వీళ్ళు మనం పెద్ద ఎత్తున పోరాటం చేయాలని కోరుకుంటూ జేబీఎం భారత పార్టీ ఆధ్వర్యంలో జడా శ్రావణ్ కుమార్ నాయకత్వంలో ప్రతి ఒక్కరు కలిసి పనిచేద్దాం. అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగం ద్వారా కల్పించిన ప్రాథమిక హక్కులను కాపాడుకుందామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ తెలియజేసుకుంటున్నాను.